చేసావు, మొత్తం జిల్లా అంతా దోసుకున్నావు. ఈ దోసుకున్నది ప్రతి ఒక్కటి నువ్వు మడాడవులతో సహా దోసుకున్నది ప్రతి ఒక్కటి కూడా నీ చేత అక్కడ గెలిచే ఎవరైతే జనసేన గాని తెలుగుదేశం గాని ఏ నాయకులతో అయితే గెలుస్తారో వాళ్ళతో పాటే ఇక్కడ ఉన్న మంత్రివర్గంలో ఉన్నవారు కానీ మేము కానీ పార్టీ కానీ ఇక ప్రభుత్వం కానీ ఖచ్చితంగా నేను ప్రతిదీ కూడా కక్కిస్తామని చెప్పేసి నిన్నే కాదు ఈ రాష్ట్రంలో దోసుకున్న ప్రతి ప్రతి పౌరుడిది కూడా ఇవాళ మీరు చాలా అవినీతి, ఇవాళ ఇళ్ల పట్టాల దాంట్లో కూడా చాలా అవినీతి చేశారు. ఇళ్ల పట్టాలు ఎవరికి ఇస్తారు? ముఖ్యంగా ఇచ్చేది బీసీలకి ఎస్సీలకే కదా ఇళ్ల పట్టాలు ఇచ్చేది. మీరు ఎవరిని మోసం చేశారు? బీసీలని ఎస్సీలని మోసం చేశారు మీరు. ముప్పై లక్షల కొన్న భూమి డెబ్బై లక్షల రాజమార్గంలో దోసుకున్నారు మీరు. ఇది అవినీతి కదా. ఇక్కడ ఈ ఊర్లోనే ఇక్కడ తాళ్లరేవులోనే చాలా అవినీతి జరిగింది. ఏది వదిలిపెట్టాం, ఖచ్చితంగా ప్రతిదీ కూడా మీకు సంబంధించింది ప్రతిదీ కూడా దోసుకున్న డబ్బుని ఖచ్చితంగా ప్రజలకు చూపిస్తాం. ఖచ్చితంగా మీకు ఏ రకంగా అయితే చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని కానీ మీరు ఏ రకంగా అయితే జైల్లో పెట్టాలని ప్రయత్నాలు చేశారో ఆ ప్రయత్నాలు ఏమి ఫలించలేదు. ఖచ్చితంగా మేము చేసేది మీరు ఆధారం చూపించకుండా చేశారు. రేపు ఖచ్చితంగా ప్రజలకి నమ్మేలాగా, అంటే నమ్మడం అంటే ఏంటి, పేపర్ మీద చూపిస్తాం, మీరు దోచుకున్నంత ప్రతిదీ కూడా గవర్నమెంట్కి ట్రెజరీకి జమ చేసి ఖచ్చితంగా మేము జైలుకి పంపిస్తాం. ఈ జైలు కూడా సరిపోవు, చాలా జైలు కట్టవలసిన అవసరం ఉంది. దాన్ని కూడా తొందరలోనే మేము అన్ని కూడా ప్లాన్ చేసుకుని మిమ్మల్ని అందరినీ కూడా సెరసాలకు పంపించే, అంటే రాజమార్గంలో అంటే దొంగతనం, దొంగ కేసులు పెట్టడం, దొంగ మార్గాలు ఏముండో అంతా రాజమార్గంలో చేస్తాం. మేము నిజాయితీగా పనిచేస్తాం, ఖచ్చితంగా ప్రజల పక్షాన ఉంటాం. ఈ పొత్తు కూడా పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి ఏదో ఆయన ఏదో స్వార్థం కోసం పెట్టుకున్నది కాదు. పవన్ కళ్యాణ్ గారు ఏ రోజు కూడా మూడు కోట్లు నాలుగు కోట్లు ఇలా కావాలంటే సంపాదించుకుంటూ వస్తుంది. అలాగే చంద్రబాబు నాయుడుకి ఇంకా అనుభవించడానికి ఏముంది, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు, పద్నాలుగు సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి, యువతను కాపాడుకోవడానికి ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. అప్పు చేసి పప్పు బెల్లాలని అప్పు చేసి ఎవరైనా పెడతారు, అప్పు చేసి పెట్టేది ఏముంది, ఎవరైనా పెడతారు అప్పు చేసి. అది కాదు, నువ్వు సంపద సృష్టించు, నువ్వు డబ్బులు రాబడి తీసుకో, తీసుకొచ్చి పది రూపాయలు నువ్వు చెయ్యి, అంతే తప్ప నువ్వు లక్షల కోట్లు అప్పులు చేసేసి వ్యవస్థనంతా కదా భ్రష్టు పట్టించేసి. ఇవి అంగన్వాడీలు బుచ్చిబాబు గారు ఇందాక ఇప్పుడు ఐపోలవరం పోలీస్ స్టేషన్ లాగారు ఆయన. అక్కడ అంగన్వాడీలు అందరినీ కూడా రేపు చేలో అసెంబ్లీ అంటే ఆశా వర్కర్లు వాళ్ళందరినీ అరెస్ట్ చేసి అక్కడికి వెళ్ళకుండా విజయవాడకి వెళ్ళకుండా ఇప్పుడు చెప్తాం, ఇప్పుడు వెళ్తాం మళ్ళీ మేము, ఇప్పుడు వాళ్ళ సంగతి ఏంటో తెలుస్తాం, అక్కడ పోలీసుల సంగతి ఏంటో అక్కడ సంగతి ఏంటో ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేయడం ఏంటో దాని సంగతి కూడా ఇప్పుడు తెలుస్తాం. వెళ్ళేటప్పటికి వాళ్ళు పంపించకపోతే అప్పుడు ఉంది బయట పూజ ఒక్కొక్కడికే. ఖచ్చితంగా మీ అందరికీ కూడా ఎంతసేపు మీరు వెయిట్ చేసి మీరు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ఖచ్చితంగా మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. ఎలాంటి మాయ మాటలకి మీరు లొంగకండి. ఎవరన్నా డబ్బులు ఇస్తే మాత్రం తీసేసుకోండి ఫుల్గా, ఎవరి సొమ్ము కాదు మన సొమ్మే, తీసేసుకోండి. ఖచ్చితంగా ఓటు మాత్రం గాజు గ్లాస్ అయితే గాజు గ్లాసు, సైకిల్ అయితే సైకిల్, ఎవరికొస్తే వాళ్ళకి ఖచ్చితంగా మీరు వేసి మమ్మల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్తూ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై హింద్, జై హింద్, జై హింద్ జనసేన.
Thank you sir.